జంతువునాం నరజన్మ దుర్లభం అంటారు అంటే సమస్త జీవరాశులలో ఈ భూమిపై పుట్టిన ప్రతి జీవరాశులలో అత్యంత విలువైన ప్రాణి ఏదైతే ఉంది అంటే అది మానవ జన్మ అత్యంత విలువైనది ముఖ్యమైనది ఈ భూమి ఆ దేవుడు ఎనభై నాలుగు లక్షల జీవరాశులు సృష్టించాడు గర్భశోకం నుంచి పుట్టేవి ఇరవై ఒక లక్ష గుడ్డు నుండి పుట్టేవి ఇరవై ఒక లక్ష స్వేదము అంటే చెమట నుంచి పుట్టేవి ఇరవై ఒక లక్ష పారటి నీళ్ళ నుంచి పుట్టేవి ఇరవై ఒక లక్ష అండజములు ఉద్విజములు జరాయుజములు స్వేదజములు ఇన్ని జీవులలో ఒక్క మనిషి మాత్రమే జీవిస్తాడు మిగతా ప్రాణులన్నీ బ్రతుకుతాయి అంతే అసలు బ్రతకడానికి జీవించడానికి తేడా ఏంటి అని అడిగితే ఏ పంది పిల్లకి చదువులు చదివింపులు అవసరం లేదు ఏ పామి పిల్లకి పరువు ప్రతిష్ట అవసరం లేదు ఏ కుక్కకి ఏ నక్కకి ఎలాంటి రెస్పెక్ట్ సంఘంలో అవసరమే లేదు ఇవన్నీ కావాల్సింది ఎవరికంటే కేవలం నీకు నాకు మనిషికి మాత్రమే ఇవన్నీ మనకు దక్కాలంటే ఈ రోజులలో ఈ రోజులలో కేవలం డబ్బు అవసరము అని మనందరికీ తెలుసు దీనిప్పుడు డబ్బు కనిపెట్టింది మనిషి కానీ ఆ డబ్బే ఇప్పుడు లేకపోతే మనిషి మనుగడే ఇక్కడ ప్రశ్నార్థకం అయిపోయింది అలా మారిపోయాయి రోజులు ఒకటంటే డబ్బులో ఏముందన్నా ఉందన్న మాట్లాడితే డబ్బు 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 అంటావు డబ్బు ఏమైనా పట్టుకొని పోతావా నెత్తిన పెట్టుకొని పోతామా మనుషుల బంధాలు ముఖ్యం కానీ అని సోదర మనుషుల బంధాలు ముఖ్యమే కానీ ఆ బంధాలు ఈ ప్రపంచంలో నీ చుట్టూ నా చుట్టూ నిలబడాలంటే డబ్బు అంతకంటే ముఖ్యం పెళ్లి కార్డుని ఇంటికి రావాలన్నా పిలిచే పిలుపులో మార్పు రావాలన్నా కులం ప్రస్తావనే తేవద్దనుకున్న తర తమ భేదాలు చూడొద్దనుకున్న ఇప్పుడు డబ్బు మాత్రమే ఆ రేఖలను చెరపగలదు అన్న విషయాన్ని మర్చిపోతే కొంతగాదు మిత్రమా చాలా కోల్పోతావు రోజుల పంది త్వరలో ఎలకలా జీవించాలంటే డబ్బు అవసరం లేకపోవచ్చు కానీ ఈ రోజులలో మనిషిలా జీవించాలంటే మాత్రం డబ్బు తప్పనిసరి పంతొమ్మిది వందల తొంభై నాలుగులో తులం బంగారం ఐదు ఉంటే రెండు వేల ఇరవై నాలుగులో తొలం డెబ్బై వేలు ఉంది అర్థం కావట్లేదా కాస్ట్ ఏ రకంగా పెరుగుతుందో నీకు ఇప్పుడు ఇద్దరు ఆడపిల్లలుండి వారికి రెండు వేల నలభైలో నువ్వు పెళ్లి చేయాలనుకుంటే నీ బతుక్కి నీ బతుక్కి అప్పుడొచ్చే ఖర్చులకి అప్పుడు వచ్చే నీ ఆదాయానికి కనీసం ముక్కు పుడక కూడా కొనియలేవు తెలుసా ఆ రోజు నెల రెండు వేల నలభైలో తులం బంగారం పది లక్షలు ఉండబోతుందని చూదరా మేల్కో ఇప్పుడు చేస్తున్న పనితో పాటు మరొక పని కూడా చూసుకో అది ఇన్కమ్ అయ్యేలా చూసుకో ఇప్పటికే నీ సీటు కింద ఆరేకరం పోయింది నువ్వు తింటున్న తిండికి ఇప్పుడున్న వాతావరణానికి నువ్వు బ్రతికేది కేవలం అరవై తొమ్మిది సంవత్సరాలే ఇంకా బోరుడు వయసుందని సాయంత్రం ఆరుగానే నీ తొట్టిగానే వేసుకొని అక్కడ కూర్చొని ఆరోగ్యం పాటు చేసే ద్రవాన్ని తీసుకుంటూ అక్కడ లేనోని గురించి అక్కడ లేనోని గురించి సొల్లు వాగుడు వాగుతూ నలుగురు మోసుకొస్తే ఇంటికి వచ్చి పడుకొని తెల్లారులేసి ఎన్షర్ట్ వేసుకొని ఓ కోటి రూపాయలు సంపాదించినట్టు బిల్లప్పించుకుంటూ పిచ్చుకుంటూ రోజు బాస్గాను తిట్టింటూ ఆ ప్రెషర్ భరించలేక పైన బట్ట ముందు పొట్టొచ్చి ఆ పొట్టకి ఆ బట్టకి షుగరు బీపీ వచ్చి దాంతో చేస్తున్న పని చేతగాక ఉన్న ఉద్యోగం ఊడిపోయి వచ్చే అరవై డెబ్బై వేల రూపాయలు రాక నీ కుటుంబం రోడ్డున పడక ముందే రోజులో ఇప్పుడు చేస్తున్న పనితో పాటు రోజులో గంటో రెండు గంటలో వేరే ఏదైనా ప్యాసివ్ ఇన్కమ్ వచ్చే పని చూసుకో అది నీ కష్టకాలంలో నీకు సహాయం చేస్తుంది నువ్వు ఎంత కష్టపడ్డా నీ రక్త మాంసాలు తాకట్టు పెట్టినా నీ చదువుకు దగ్గ ఉద్యోగం కాదు ఆ ఉద్యోగం చేసిన రోజులు ఊడిగమే నీ రక్త మాంసాలు తాకట్టు పెట్టినట్టే నువ్వు గనక బయటకు వస్తే నీకు ఏ రాయల్టీ రాదన్న విషయాన్ని గుర్తు పెట్టుకో నీ వానికి తాకట్టు పెట్టకు నెలకు అరవై డెబ్బై రూపాయలు సంపాదించే నేను పాఠం చేయడం ఏంటి బ్రదర్ ఏం మాట్లాడుతున్నావు అంటే కోట్ల రూపాయలున్న అమితాబ్ బచ్చన్ మజా యాడ్ లో యాక్టింగ్ చేస్తూ పాట సంపాదించట్లే కోటి రూపాయలు లో వందల కోట్ల రూపాయలు ఆస్తున్న మెగాస్టార్ చిరంజీవి పాల యాడ్ లో యాక్టింగ్ చేసి డబ్బులు సంపాదించట్లే తిని కూర్చున్నా కూడా ఎంత తిన్నా కూడా తరగని ఆస్తున్న సురేఖ గారు మెగాస్టార్ చిరంజీవి భార్య గారు అత్తమ్మ స్కిచ్ అని చెప్పేసి పార్ట్ టైం వర్క్ చేయట్లేకంటే తోపు నువ్వు నేను డబ్బు ఒకటే జీవితం అనట్లేదు కానీ డబ్బు మాత్రం జీవితాన్ని మార్చేస్తుంది దీపం ఇల్లు చక్కబెట్టుకో అంటే యాక్టివ్ గా పని చేసే ఓపిక ఉన్నప్పుడు ఒంట్లో ఓపిక ఉన్నప్పుడే మరొక కొంత సమయం కేటాయించి ప్యాస్ ఇన్కమ్ వచ్చే పని రోజులో గంట రెండు గంటలు చేసే వర్క్ చూసుకో అలానే ఏదైనా స్కీమ్స్ స్కామ్స్ లో ఇరుక్కోకు చాలా మంది విధువులు బయట తిరుగుతున్నారు ఏం పని చేయాల్సిన అవసరం లేదన్నా నువ్వు ఇట్టరా లక్ష రూపాయలు కట్టు రోజు పైసలు వస్తాయి ఏమి పని చేయాల్సిన అవసరం లేదు అని చెప్పి దిక్కుమాలిన వాళ్ళకి మాత్రం దొరకకు బలవకు ఈజీగా డబ్బులు వస్తే ఎలాంటి పని చేయాల్సిన లేదని ఎవరైనా చెప్తే వాని మాట మాకు ఈజీగా వచ్చే ఏదైనా ప్రమాదమే అని గుర్తించు ఎవరిని ఇబ్బంది పెట్టకుండా మోసం చేయకుండా మ్యాన్పులేట్ చేయకుండా నీ పనికి అంతరాయం కలగకుండా చేయగలిగే పనులు బోల్డ్ ఉన్నాయి నీకు నిజంగా ప్యాస్ ఇన్కమ్ కావాలనుకుంటే ఎక్స్ట్రా పని నాకు రెండు మూడు గంటలు టైం మిగులుతుంది దీంట్లో నేను పని చేయగలను అన్న కోరిక నీకుంటే నీలాంటి వ్యక్తులకి కొన్ని వందల వేల మందికి నేను గైడ్ చేశాను ఫైనాన్షియల్ ఫ్రీడమ్ వచ్చేలాగా నేను వానికి హెల్ప్ చేశాను నా సహాయం కావాలనుకుంటే ఒక మంచి ప్యాసి ఇన్కమ్ కావాలనుకుంటే ఎలాంటి మ్యానిపులేషన్ లేకుండా ఒక అద్భుతమైన అపార్చునిటీ కావాలనుకుంటే నేను ఇచ్చే ఫ్రీ ట్రైనింగ్ అటెండ్ అవ్వు అందరి కోసం కాదు ఈ ట్రైనింగ్ కేవలం కొంతమంది కోసమే అది నీలాంటుడి కోసమే నీకు నచ్చితే నువ్వు ఈ సిస్టానికి సూట్ అవుతావు అని అనుకుంటే ఆ తర్వాత నీ ఫైనాన్షియల్ ఫ్రీడమ్ బాధ్యత నాది ఒకే ఒక సంవత్సరంలో బాస్గాడి తిట్ల నుండి నేను విముక్తి చేస్తాను నీ ఫైనాన్షియల్ ఫ్రీడమ్ కి నాది గ్యారంటీ నేనేమి బంగారు పాలంలో పాలెంలో కాదు కష్టం యొక్క విలువ తెలుసు గడక వాసన తెలుసు బిర్యానీ సువాసన తెలుసు నీకు వంద పర్సెంట్ నేను ఆర్థిక స్వతంత్రాన్ని ఇవ్వగలను ఈ వీడియో చూసాక ఏహా ఇలాంటివన్నీ మస్తు చూసిన లైట్ తీసుకుంటే ఒక గొప్ప ఆపర్చునిటీ మిస్ అయినట్టే దైవం మానస అంటారు ఆ దేవుడు నీకు సాయం చేయాలనుకుంటే ఒక వ్యక్తి ఒక మాట నీ దగ్గరికి పంపిస్తాడు అది ఈ మాట అనుకో ఆ వ్యక్తిని నేనే అనుకో రా బ్రతకడం నుంచి జీవితాన్ని జీవించడం వైపుకి తీసుకెళ్తాను ట్రైనింగ్ దిస్ ఇస్ తిరుపతి అండ్ లైఫ్ కోచ్